ఓన్లీ మందులే వేయమన్నారు సార్. మందులు వేసి చేయమన్నారు కానీ రికార్డ్ వర్క్ అని ఆవిడే చేస్తున్నారు సార్.
ఇప్పుడు ఎక్కడ ఉంది రికార్డు?
ఫార్మసిస్ట్ ఆవిడే చేస్తున్నారు సార్.
మరి ఎంత స్టాక్ ఉంది ఎలా చెప్తావు? డాక్టర్ గారికి ఎలా ఇస్తావు రిపోర్టు? ఇప్పుడు ఏంటి ఇది చెప్పు. కొన్ని ఓకే, మన దీని ఎగ్జాంపుల్ కొన్నాము. ఇప్పుడు మన దగ్గర ఎంత స్టాక్ ఉందో ఎలా చెప్తాం? ఇప్పుడు మందులన్నీ ఇచ్చేస్తుందని చెప్తున్నాం. ఈ అమ్మాయి కూడా రాంగ్ ఓపీ రాసింది, 100% 38 ఓపీ రాసింది అమ్మాయి. మేము ఆల్రెడీ 10:30 చేరాము. 38 ఓపీ రాయడం ఏంటి? అంత 10:30 అంత ఈజీ అనుకుంటాను రేటే. ఓపీ అంటే ఒక డాక్టర్ మాట్లాడితే మినిమం 2 నుంచి 3 నిమిషాలు వేస్తున్నాం, అంతేనా అన్నప్ప? 5 నిమిషాలు యావరేజ్. 38 ఓపీ అయితే 38 5 ఎంత?
కానీ
14 గంటలు కావాలా?
3 గంటల 3 గంటల 10 నిమిషాలు.
కాదు,
కాదు, కానీ 5 నిమిషాలు చెప్పండి, 12 మందికి చూడగలరు. గంటకు 12 మందికి 5 నిమిషాలు చెప్పండి.
3 గంటల 10 నిమిషాలు.
3 గంటల చిల్లర.
34 అని అంటే 3 గంటలు చూడాలి.
36 గంటలు.
అది అవుతారు. 5 నిమిషాలు ఎక్కడ?
ఈరోజు మా ప్రిన్సిపల్
5 నిమిషాలు.
ఇప్పుడు అన్న దగ్గరికి ఒక ఓపీ పంపిద్దాం తెలియకంట. అన్న ఇంచుమించు 15 నిమిషాలు తీసుకుంటా ఆయన.
అన్న కాదు, మా లాయర్ నేను.
ఆయనకు మంచి గుడ్ will ఉంది. మీకు చెప్పాను కదా, ఆయన గురించి మాట్లాడదు, ఆయన గురించి మాట్లాడదు, మంచి ఆయన అన్నానా? ఆయనే ఈయన.
నేను సదాశివ డాక్టర్. కాకపోతే ఇది హెయిర్ కొద్దిగా ఈ హెయిర్ మరి అన్న అంటే కాంట్రాక్ట్ ఎఫ్ఎన్ అవుట్ సోర్స్ ఆవిడకి తెలియదు.
స్టాక్ లిస్ట్ ఎలా చెప్తుంది ఏంటి సార్? చెప్పండి సార్. 2013 జాయిన్ అయినా అంటారు, చెప్పండి ఏంటి సార్? ఏం మరి ఇప్పుడు ఎవరికి ఏం మెడిసిన్ ఇస్తున్నారో తెలియకపోతే మరి మెడిసిన్ ఎలాగే ఇచ్చారా లేకపోతే అమ్మేశారా అనేది ఎలాగో మిస్యూజ్ అవుతుంది తెలుస్తుంది. నువ్వు పేషెంట్కి ఇచ్చిన మెడిసిన్ ఇక్కడ రాయకపోతే లేకపోతే మీరు మెడిసిన్ స్టాక్ అమ్మేనా అమ్మేయాలా? మరి రేపు పొద్దున్న ఎవరైనా ఆడిట్కి వస్తే ఏం చెప్తారు మీరు? నేను అడుగుతుంది ఒకటే క్వశ్చన్, 20 లక్షలు 30 లక్షలు గవర్నమెంట్ ఒక మెడిసిన్ పంపిస్తుంది దగ్గర స్టోరేజ్ అని. ఆ ఎవరికి మెడిసిన్ ఇస్తారో మీరు రాయకపోతే స్టాక్ లిస్ట్ ఎలా మెయింటైన్ చేస్తారు? అది ఆ బటన్ ఆమె పడిపోతుంది కదా. ఇప్పుడు నేను ఇదే పెడతాను అనుకోండి బయట ఆఫీస్కి, ఇంతవరకు వీళ్ళు ఎవరికి ఏం మెడిసిన్ ఇచ్చారో స్టాక్ లిస్ట్ కానీ రికార్డ్స్ కానీ ఏం లేవు అని పెట్టాను అనుకో, ఈ ఒక్కటి చాలు ఈ పిహెచ్ మూసేయడానికి, ఈ డిస్కషన్ అయిపోవడానికి.
ఎన్ని వచ్చాయి, డాగ్ బైట్స్ ఎన్ని వచ్చాయి, డిఎం ఎన్ని వచ్చాయి, హెచ్టిఎన్ వచ్చాయి, బర్న్స్ స్నేక్స్ అయితే గత నెల రాలేదు.
సార్ దొరకవు సార్, మీకు లిస్టులు దొరకవు.
మొత్తం ఇది రాసాం మొత్తం కదా.
దొరకవంటే ఎలాగ?
అమ్మా ఈరోజు ఇన్ని ఓపీలు వచ్చాయి, ఎవరు చూసారమ్మా ఇన్ని ఓపీలన్నీ? ఇన్ని ఓపీలు చూడడం అంటే ఒక రోజు పడుతుంది.
మనం రైటింగ్కే వచ్చాము.
లేదు సార్, నిన్న అయితే మొత్తం 64 మంది వచ్చారు సార్.
ఈ రోజు ఇన్ని ఓపీలు అయితే ఒక రోజు ఎన్ని ఓపీలు ఎక్కడ వచ్చినా సీసీ కెమెరాలు ఉన్నాయి. ఇప్పుడే చూడండి ఒకసారి, ఎన్ని ఓపీలు ఓపెన్ చేయండి ఒకసారి.
సీసీ కెమెరా ఉంది, ఉందండి సీసీ కెమెరా.
వెళ్ళండి పదండి. ఇన్ని ఓపీలు ఎలాగ వచ్చినాయి ఎలా చెప్తాను, అందుకో తెలుసున్నావు. నువ్వు వచ్చిన చూస్తే మహా అయితే 10 మందిని 5 మంది చూడగలవు. 38 మంది చూసినట్టు రాసి రికార్డ్ చేసి మంచిగా ఎక్సలెంట్ ఇచ్చారు.
Take action. Right. CC camera ఒకసారి ఓపెన్ చేయండి. పనిచేస్తుంది సీసీ కెమెరా?
లేదు, పోటే లేదు సార్.
ఉంటుంది ఉంటుంది ఉంటుంది. ఎక్కడ ఉంది సీసీ కెమెరా? ఎక్కడ ఉంది?
ఇది కదా, ఇక్కడే ఉంది సీసీ కెమెరా.
10 గంటలకి వెళ్ళి డ్యూటీలకు వస్తే 11 గంటలకు 38 ఓపీ చూడడం అంటే ఎవరికైనా అవుద్దా? మరి ఇది 38 మంది కాదు కదా, ఒకరు వచ్చింది ఒకలే. అది ఇందాక వచ్చిన ఒక ఆయనే.
నాకు తెలుసు, మా అయితే ఒక ఐదుగురు ఆరుగురు వస్తారు ఏమా?
అంతకాదు వచ్చింది ఒకలే.